శ్రీ నమః. ధనుర్మాసంలో 8వ రోజు 8వ పాసురం తాలూకా అర్థం తెలుసుకుందాము. ఈ 8వ పాసురంలో గోదాదేవి 3 ముఖ్యమైన తీర్థయాత్రల గురించి వివరిస్తారు. ఈ తీర్థయాత్రలు తాలూకా విశిష్టత తెలుపుతూ వాళ్ళ చెలికత్తెలని ఈ తిరుప్పావై నోములో వచ్చి పాల్గొనేటట్టు చేస్తారన్నమాట.
కీళ్వానం వెళ్ళెన్రు ఎరుమై సిరువీడు మేవాన్ పరందనగాన్ మిక్కుళ్ళ పిళ్ళైగళుమ్ పోవాన్ పోగిన్రారై పోగామల్ కాత్తు ఉన్నై కూవాన్ వందు నిన్నోం కోదుకలముడయ పావాయ్ ఎళిందిరాయ్ పాడిప్పరైగొండు మావాయ్ పిళందానై మల్లరై మాట్టియ దేవాదిదేవనై సెన్రు నాం సేవిత్తాల్ ఆవావెన్నారాయందరుళేలోరెంబావాయ్.
8వ పాసురంలో ఆండాళమ్మ వేరే చెలికత్తె ఇంటికి వెళదాము, వేరే స్నేహితురాలు ఇంటికి వెళ్దాము అనుకుంటారు. కానీ ఈ స్నేహితురాలు ఇల్లు వేరే దిక్కులో చాలా దూరంగా ఉంటుంది. అంటే వాళ్ళు కృష్ణ దేవాలయానికి వెళ్ళి ఈ తిరుప్పావై నోముని ప్రారంభిద్దాం అనుకుంటారు. కానీ ఈ అమ్మాయి ఉండే ఇల్లు వేరే దిక్కు, చాలా దూరము. అందుకని కొంతమంది స్నేహితురాల్ని ఒక్క దగ్గర ఒక చోట ఆగిపోమని కొంతమంది స్నేహితురాలతో ఈ ఆండాళమ్మ ఆ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ అమ్మాయిని కూడా పట్టుకుని వస్తాను, అప్పుడు మన అందరం కూడా మిగతాది పూర్తి చేసుకుందాము, మిగతా వాళ్ళందరినీ కూడా పిలుచుకుని వద్దాము అని అనుకుంటారు. అప్పుడు ఆండాళమ్మ ఈ స్నేహితురాలింటికి వస్తారు. వచ్చి, చూడు, నువ్వు లేకపోతే ఈ నోము జరగదు, నీకోసం మీ అందరం పరిగెట్టుకుని చాలా దూరం నడుచుకుని వచ్చాము, అలాగే మధ్యలో కొంతమంది మన స్నేహితురాళ్ళు కూడా మనందరి కోసం కూడా అక్కడ నిరీక్షించి ఉన్నారు. ఈ దారి ఏదైతే మనం గుడికి వెళ్ళే దారి ఉంటుంది చూడు, తిరుప్పావై నోము చేసుకుందాము అనేది, ఈ దారి చాలా ఆనందకరమైనది, మంగళకరమైనది. అది ఒకళ్ళు అనుభవిస్తేనే దాన్ని తెలుస్తుంది. ఉదాహరణకి ఈరోజు నేను నీకు 3 తీర్థయాత్రల గురించి చెప్తాను. మనము తిరుమల వెళ్ళినప్పుడు స్వామివారిని చూడాలి అని ఎంతో ఆరాటపడుతుంది మనస్సు. మెట్ల దారి నుంచి చాలామంది వెళ్తారు. ఆ మెట్లు ఎక్కుతున్నప్పుడు ఒక్కొక్క మెట్టు ఎక్కుతున్నప్పుడు గోవిందా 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 అనుకుంటూ ఎక్కుతాము. స్వామిని చూడాలి అన్న ఆరాటంలో, అంటే ఆ గమ్యాన్ని మర్చిపోయి ఈ ప్రయాణాన్ని భక్తి గమ్యం అంటారు. భక్తి ప్రయాణాన్ని మనం ఎంతో ఆనందిస్తాము. ఆ భక్తిగా అది అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది అని ఆండాళమ్మ అంటారు. తర్వాత ఇంకొక కథ చెప్తారు. రెండో యాత్ర, తీర్థయాత్ర గురించి ఏం చెప్తారంటే, పూర్వకాలంలో అక్రూరా అని ఒక మంత్రి కంసమామ దగ్గర పనిచేసేవారు. ఈ కంసమామకి ఎప్పుడూ కూడా కృష్ణుణ్ణి బలరాముణ్ణి వధించడమే ఆయన సంకల్పం కదా. ఈ అక్రూరాకి కూడా అదే చెప్తారు. మిమ్మల్ని నేను వాళ్ళకి సహాయం కోసం పంపిస్తున్నాను అని చెప్తున్నాను, కానీ మీరు వెనకాతలుండి వాళ్ళని వధించండి అంటారు. అక్రూరా కూడా అలాగే స్వామి అంటారు. ఈ అక్రూరాకి మధురాలోని ఆయన రథంలో వెళ్తారు, బయలుదేరుతారు. ఈ అక్రూరాకి కృష్ణుడు అంటే పరమ భక్తి, కానీ ఈ విషయం కంసమామకి తెలియదు. అప్పుడు ఆ మధుర, ఆ బృందావనం చేరుకుంటారు ఆయన రథంలో. ఆ బృందావనము మట్టిలోని కృష్ణుడి పాదాలని ఈ అక్రూర గమనిస్తారు. వెంటనే ఆయన రథం ఆపేసి ఆ రథం దిగి ఆ కృష్ణ పాదాలకి నమస్కరించుకుంటూ ఆ అడుగులుని అలా ఒకటి తర్వాత ఒకటి అలాగా మొత్తం అంతా కూడా నడుచుకుంటూ వెళ్ళిపోతారు ఆ అడుగులు చూసుకుంటూ. అలా అప్పుడు ఏమవుతుందంటే కృష్ణుని వాళ్ళ ఇల్లు వచ్చేస్తుంది. అంటే కృష్ణుని చూడాలి అన్న ఉత్సాహంలో, కుతూహలంలోని ఆయన చేసే ప్రయాణం ఉంటుంది కదా, చాలా తీయనైన అనుభవం, భక్తి ప్రయాణం అన్నమాట. ఈ భక్తి ప్రయాణమే ఆ గమ్యాన్ని ఇస్తుంది. అంటే ఈ ప్రయాణం ఎంత ఆనందకరమైనది అనేది ఆండాలమ్మ వాళ్ళ స్నేహితురాలకి చెప్తున్నారన్నమాట. మూడో తీర్థయాత్ర గురించి వివరిస్తారు. దీని పేరు అర్చిరడి మార్గ. అర్చిరడి మార్గ అంటే వైకుంఠాన్ని చేరుకోవడము. ఏ కృష్ణ భక్తులు అంటే ఎవరైతే నిజంగా నారాయణ్ణి ఎలాంటి కల్మషం లేకుండా పూజిస్తారో, మంచి మంచి పనులు చేసుకుంటారో వాళ్ళకే వైకుంఠ ప్రాప్తి అవుతుంది. ఎప్పుడైతే ఆ ఆత్మ జీవుణ్ణి వదిలి ఈ వైకుంఠానికి ప్రయాణం అవుతూ ఉంటుందో, ఈ దారి కూడా ఎంతో ఆనందమయమైన దారి. అంటే ఆ కృష్ణుని కలుసుకుంటున్నాము అని ఈ ఆత్మకి ప్రతి పరమాత్మ కూడా చాలా సత్కరించి స్వాగతాలు చెప్తూ ఉంటారు. ఈ ప్రయాణమే ఒక అందమైన ప్రయాణము అని ఆండాలమ్మ వాళ్ళ స్నేహితురాలకి వివరిస్తారు. అలాగే ఇప్పుడు మనం అందరం కూడా ఈ తిరుప్పావై నోముకి చేసే ప్రయాణం చాలా అద్భుతంగా ఉంటుంది. నువ్వు చాలా ఆనందంగా మా అందరితో వచ్చి పాల్గొంటావని కోరుకుంటావు అని అంటారు. ఇది అండి 8వ పాసురం తాలూకా అర్థము. ఆ స్నేహితురాలు కూడా కిలకిలకిల నవ్వుకుంటూ వీళ్ళందరితోని వెంటనే వచ్చేస్తారు. రేపు 9వ పాసురంతో కలుద్దాము. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు.